హాయ్ అండి, నేను రాజ్యం. ఇవి అయితే అక్కడ ఉన్నాయి అనమాట ఆ ఇంటి దగ్గర ఈ పిల్లలు. ఇవి దాని దగ్గర ఐదు, దీని దగ్గర ఐదు ఉన్నాయి. అయ్యేయో ముంగీస్లో ఏయో తినేసినాయి అని ఇక్కడ తీసుకొచ్చామన్నమాట. దాని అయితే గుడ్లు ఏయో నాకు తెలీదు, గుర్తులేదు. దీని అయితే దీనియే గుడ్లు భలే గుండి ఈ పిల్లలు బొమ్మిలాయిలాగా. మూడు ఒకే రోజు పోయినాయి అనమాట. మూడు దీనికాడ, మూడు దానికాడ, ఆరు పోయినట్టు, ఐదు పోయినట్టు. దానికాడ రెండు, దీనికాడ మూడు. ఈ రెండు పెట్టెలను అయితే నేను తీసుకొచ్చుకున్నాను అనమాట. ఈ రెండు కొప్పురేజాలు. దీని వీటికి పుంజు ఒకటి తీసుకురావాలి. ఆ ఫామ్ నుంచి తీసుకొచ్చుకుందాంలే మనం అక్కడ వేరే తోటలోంచి అనుకుంటున్నాను. వీటికైతే ఏ కలర్ వేస్తే బాగుంటుందో చెప్పండి. ఈ నల్లదైతే బాగా సైజు ఉంది, ఆ ఎర్రదైతే అంత సైజు లేదు. అంటే ఇది కొంచెం ఎక్కువ కార్లు ఉంటుందేమో మరి, అది ఎక్కువ కార్లది అయితే అనిపించట్లేదు. ఇవి అయితే ఇప్పుడు గుడ్లకు వస్తాయి అని అన్నారు, కానీ ఇట్లా ఏదో కానీ ఒకటైతే గుడ్డు పెట్టేసింది అనమాట లోపల. అందుకే అర్జెంటుగా తీసుకొచ్చి వేయాలన్నమాట నేను పుంజుని, లేదంటే గాలి గుడ్లు అయిపోతాయి, పిల్లలు రావు. ఈ రెంట్కి అయితే నేను ఐదు వేలు ఇచ్చాను అనమాట. ఎక్కువ అంటారా తక్కువ అంటారా, నాకైతే పర్లేదులే అనిపించింది. ఐదు వేలే చెప్పారు వాళ్ళు, సర్లే అని చెప్పాను. వీటికైతే ఏమాత్రం డీవార్మింగ్లో వేయనియో లేదో తెలియదు, కానీ ఇప్పుడు గుడ్లు పెట్టేటప్పుడు అయితే వేయకూడదు, వేయను. గుడ్లు పెట్టేటప్పుడు డీవార్మింగ్ చేస్తే ఆ గుడ్లు పిల్లలు అవ్వనమాట. ఇప్పుడైతే నా షెడ్లో కూడా చాలా ఎక్కువేమీ లేవు, చాలా తక్కువ అయిపోయినాయి కాబట్టి నేను ఎక్కువ మందులు అయితే వాడను, కానీ డీవార్మింగ్లు అయితే బాగానే పెడతానమాట. ఆరు నెలలకు ఒకసారైనా ఖచ్చితంగా డీవార్మింగ్ వాడతాను. ఈ బర్రెలుండే కాడ భలే వస్తాయి కోళ్ళు, కాకపోతే పాములు వస్తాయేమో అని భయానికి ఎక్కువ పెట్టలేమన్నమాట బర్రెలు ఉండే దగ్గర. ఈ షెడ్ అయితే కొంచెం కొంచెం రెడీ అవుతూ ఉంది. వాన వల్ల చాలా రోజులు పట్టేసింది అనమాట. ఈ షెడ్ అయితే ఏదో ఒకటి కోళ్ళకో దేనికో దానికి ఉపయోగించుకోవచ్చులే అనుకున్నాను, కానీ అన్నీ వంగిపోయినాయి. ఆ పైన ఏమీ లేదు కాబట్టి తడిసి తడిసి ఆ గాలి వాన ఇట్లాంటివన్నీ వచ్చినప్పుడు ఏదో ఒకదానికొకటి కరుసుకుని కరుసుకుని ఉన్నాయన్నమాట. ఆ యాప చెట్టు అయితే తీసేయను, కానీ ఇవన్నీ తీసేసి కొంచెం ఒక షెడ్ లాగా వేసేసుకుందాంలే అనుకుంటున్నాను. ఈ దాంట్లో మేం చేసిన తప్పు ఏంటయ్యా అంటే, ఒక పక్క అంటే పొడవు వంద అడుగులు పెట్టాము, ఎడల్పు వచ్చేసి ముప్పై పెట్టామన్నమాట. ముప్పై పెట్టకూడదు, నలభై పెడితే దూడలకు కూడా బాగా వస్తుంది, బాగా విశాలంగా నుంచోటానికి అన్నిటికీ బాగుంటుంది అనమాట. ఇప్పుడు మధ్యలో గాడి కట్టినప్పుడు బర్రెలకే సరిపోయింది, దూడలు ఎక్కడ పెట్టాలా అనేది అర్థం కావట్లేదు. అందుకే అదిగో ఆ రెండు రూములు అయితే చేస్తున్నాము. నిజానికి దూడల కోసం కాదయ్యి, ఒకరేమో వాళ్ళ కోసము వర్కర్ కోసము, ఇంకోటేమో ఫీడ్ కోసం అని పెట్టుకున్నాము నిజానికి. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే అది కాస్త దూడలకు ఒకటి వేసుకుందాంలే అనుకుంటున్నాం అనమాట. దూడలకు ఒకటి వదిలేద్దాం అనుకుంటున్నాము. ఇది చూసారా, ఇది బర్రెల కోసం స్విమ్మింగ్ పూల్ అనమాట.
ఇక్కడైతే చాలా ఎండలు వస్తాయి. ఎండాకాలం వచ్చిందంటే ఇంక అసలు భరించలేమన్నమాట, అంత ఎండ వచ్చిద్ది. కొండల్లో రాత్రి అయ్యేప్పటికీ చల్లగా గాలి వచ్చిద్ది, కానీ కాకపోతే ఒక రెండు నెలలు మాత్రం విపరీతంగా వచ్చిద్ది అనమాట. ఈ బర్రెలకి ఏమున్నా పర్లేదు, ఏం లేకపోయినా పర్లేదు, కానీ చల్లదనం అయితే కావాల్సిందే. పడుకుంటాయిలే అని డాక్టర్ గారు ఏం చెప్పారంటే, ఆంటీ గారు మీరు ఏమున్నా లేకపోయినా ఒక చిన్నది రెండు బర్రెలన్నా నుంచునేలాగా, ఒక గంట నుంచునేలాగా పెట్టుకోండి, మార్చి మార్చి అన్నా పెట్టుకోవచ్చు అని అన్నారు. ఇంకా పెడతానే పెడతానే మళ్ళీ ఇంకా రెండు బర్రెలకి మూడు బర్రెలకి ఎందుకులే అని ఇంకొంచెం పెద్దదే పెట్టామన్నట్టు అనమాట. ఈ దాంట్లో అయితే నేను అనుకుంటాము ఒక పది బర్రెలు హ్యాపీగా ఉండే ఉండొచ్చు అనమాట. ఉండటానికి ఎక్కువే ఉండొచ్చు, కానీ విడివిడిగా అయినా ఒక పది బర్రెలు బాగా ఉండొచ్చు అన్నట్టు అనమాట, పడుకోవచ్చు. ఇది హైట్ కూడా ఒక మూడు అడుగులు అంతా పెట్టామన్నట్టు అనమాట. మనం నీళ్లు చూసుకుని పెట్టుకోవచ్చులే. ఒక మూడు అడుగులు నీళ్ళు అయితే ఉంటాయి అన్నమాట దీంట్లోకి. ఇది ఎలాగంటే ఒక పైపు దీంట్లోకి వేసుకునేలాగా పైన మనము ఇది అంతే ఉంచేకి రాదు కదా, ఒక మూడు నాలుగు రోజులు అట్లా ఒక వారము అట్లా ఉంచాక దీంట్లో నీళ్లు తీసేసే కానీ ఆ పైపు పెట్టామన్నమాట. ఆ పైపు ఎక్కడికి ఉందంటే అవతల పక్క గుంట ఒకటి తీసాము, ఆ గుంటలోకి ఉందన్నమాట. ఇది అడుగుని పెడితేనే పోతాయి కదా, బాగా లోతు ఉండాలి ఆ గుంట కూడా లోపలికి వెళ్ళిపోయేలాగా. ఆ గుంటలో నీళ్లు మళ్ళీ వాటన్నిటికీ గడ్డికి వాటన్నిటికీ వదులుకునేలాగా అక్కడ ఒక చిన్న మోటార్ పెట్టుకోవాల్సి వచ్చింది మనం. ఇంతకీ ఎండ ఎండ అన్నాను కదా, దీంట్లో ఎన్ని చెట్లు నాటున్నాయంటే ఇంకా ఇప్పుడిప్పుడే బతికున్నాయి. దీంట్లో ఒక రెండు వందల చెట్లు వేప చెట్లు నాటామన్నమాట, అడవి చెట్లు. ఒక ఎకరం పట్టీలో అప్పుడు కోళ్ళు ఉండేవి కదా, దాంట్లో నేను వేప మొక్కలు నాటామన్నమాట. మొక్కలు కాదు, అవి అడవి ఉంటాయి కదా, అవి నాటాము, కట్టెలు నాటాము. అన్నీ చిగురు పొడిచినాయి ఈ వానలకి. ఒకసారి బతికినాయి అంటే ఇక మనకి నీళ్లు పెట్టాలి ఇదంతా ఏం లేదు, అందుకే వానల కాలం నాటుకుంటే సరిపోద్ది. ఇదిగో అంతలోతే వచ్చిందనమాట. ఇవి రావాలి అని అంటే కొంచెం ఎక్కువ ఏం పట్టవు, దాంట్లో అన్నీ దీంట్లో పట్టవు, ఎమ్మటే మోటార్ వేసుకోవాలి. ఇంతకీ ఏమైందంటే ఒక వాల్ అయితే పెట్టుకోవాలన్నమాట, లేదంటే ఈ మురికి నీళ్ళు దాంట్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. లోతు తీపియాలంటే దీంట్లో చాలా గట్టిగా అదిగో అట్లా గట్టిగా రాయి పడిద్ది అనమాట. ఈ నేల పైనే అట్లా ఉంటుంది, లోపలంతా ఒకటి రాయి, రాయి కూడా సట్టు పడిద్ది అనమాట. ఆ బావి కోసం చాలా కష్టపడ్డాము, బాంబులు పెట్టి ఏదేదో చేసామన్నమాట. ఆ పైపు ఏంటి అని అంటే అదిగోండి ఆ కట్టే కాడి నుంచి ఆ పైపు నుంచి ఆ వేస్ట్ నీళ్ళన్నీ దాంట్లో మనం బర్రెలు గిర్రెలు కడితే కడిగినప్పుడు దీంట్లోకి వచ్చేలాగనమాట. షెడ్ కూడా కడుగుతాం కదా, అదంతా కూడా దీంట్లోకి వేస్ట్ నీళ్ళన్నీ దీంట్లోకి వస్తాయి అన్నట్టు అనమాట. ఈ గుంటలోకి, ఈ గుంట నుంచి మనకి అదే దాంట్లోకి వెళ్ళిపోయేట్టు.
ఆగుతాయి ఏటుగా పట్టుకోరా. అయితే ఈ దూడ ఉంది కదా, ఈ దూడికి వాళ్ళ అమ్మ అసలు పాలు ఇవ్వదనమాట, మనకైతే ఇస్తుంది. అందుకని పాల పీకి పెట్టి పోస్తున్నాం అనమాట. అదే ఏమో మరి దీన్ని చూస్తేనే దాని కోపం ఎందుకో మరి తెలియదు. ఓ మనల్ని అడుక్కుంటా ఉంటుంది ఇది. వంద రూపాయలు బజార్లో.
అయ్యి అవి కూడా కాదు స్వామి, అయ్యి అక్కడ.
ఇవి మనం చేయించుకుంటే తక్కువ పడతాయా?
ఉమ్.
ఎంత పడింది ఒకటి చేయటానికి? ఇవి
అయ్యా తక్కువ పడింది ఇక.
మనకైతే నలభై ఐదు రూపాయలు అటు పడిందండి.
బజార్లో అయితే
బజార్లో అయితే మనకు నూట పది అటు చెప్పిండ్రు.
నూట పదా? వందకి ఏమన్నా ఇస్తారేమో.
కానీ లాస్ట్ తొంభై ఏమైనా ఇస్తారేమో, మనం ఎక్కువ వంద కానీ అటు తీసుకో ఇస్తారు, ఎక్కువ తీసుకుంటాం కాబట్టి.
వందకా? ఇవి అయితే బజార్లో అడిగారంట, వంద రూపాయలు చెప్పారంట, నూట పది చెప్పారంట. ఎంతకి ఇస్తారో మనకు తెలియదు. ఈ వెల్డింగ్ మనోళ్ళు చేశారనమాట. అది ఆ పక్కల పట్టుకునేలాగా గోడలో చేశారు. అదే మనం ఆ పైపులు పెట్టారు కదా, ఆ పైపులు దేనికంటే ఒకటేమో నీళ్లు పడేకి, ఆ పై నుంచి పడేదేమో నీళ్లు పడేకి, ఈ కింద నుంచి ఉండేదేమో వేస్ట్ కడిగేకి అనమాట. ఇది ఇంకా కొంచెం హైట్ లేపాలి. అంటే ఇది కాకుండా బండ పరవమన్నారు మా వాళ్ళు, మనకు తెలిసిన వాళ్ళు. కింద సిమెంట్ కాకుండా బండ అయితే అవి నాకుతాయి కదా, బండ వేసుకోండి మంచిది అన్నారని బండ వేపిద్దాంలే అని. ఇదిగోండి ఇలా వెల్డింగ్ చేపించి పెట్టారు అన్నట్టు అనమాట. కోసం వంగాల.
కోసం అయితే గిన్నె ఇక్కడికి వస్తుంది, గిన్నె ఇక్కడ ఇరుక్కుంటుంది.
ఓకే.